రాజా, నేను ఇన్స్టిట్యూట్కి వెళ్ళొస్తాను. మొన్న రాసిన ఎంట్రన్స్ ఎగ్జామ్ది ఈ రోజే రిజల్ట్.
ఆ సరే కన్నా, ఇది నాలుగోసారి రాస్తున్నావు, అంతంత ఫీజులు కట్టి మళ్ళీ మళ్ళీ రాస్తా ఉన్నావు. ఈసారి రిజల్ట్ పోయిందంటే మాత్రం మీ ఆయన నన్ను మర్చిపో నన్ను. కన్నా ఏమైంది రిజల్ట్?
ఎవడ్రా నువ్వు?
మళ్ళీ పోయిందా? అయితే ఏదో ఒకసారి నవ్వు,
<laughs>
ఒకసారి ఏడు, ఆ ఒకసారి భయపడు. నీకు తాళెవరు కట్టారే?
మీరే.
చేతులు ఎవరు కట్టుకోవాలి?
నేనే.
అలాగే భయపడతా ఉండు, ఏమనుకుంటున్నావు మళ్ళీ. అసలు ఎందుకేనా మేము పెళ్ళమాట?
టెన్షన్ తగ్గుద్ది, గుండె బాగా పనిచేస్తుంది, ఎక్కువ కాలం బతుకుతావు.
టెన్షన్ తగ్గుద్ది, గుండె బాగా పనిచేస్తుంది, ఎక్కువ కాలం బ్రతుకుతావు.
నేను ఫ్రెండ్స్తో వెళ్ళొస్తా.
సరే కానీ నైట్ ఏం చేయమంటావు?
ఏమైనా చెయ్యి, ఫోన్ మాత్రం చేయకు, ఫోన్ మాత్రం చేయకు.
రాజా, మన పెళ్ళై ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంది కదా, నన్ను ఫస్ట్ టైం చూసినప్పుడు నీకేమనిపించింది?
ఏ ఇదేంది నేను ఇది తెచ్చుకున్నాను, అసలు ఎక్స్పైరీ డేట్ కూడా లేదు, దీన్ని రిటర్న్ ఇవ్వడం లేదు, ఇంకా దీంతోనే ఇదే ఉండాలి నాకు. ఇక చి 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 చి. ఆ ఏంది ఆ ప్రతిదానికి నీ యజమాయిషి ఏంది నాకు అర్థం కావట్లేదు. ఓ ఊరికూరికే గదమాయిస్తా ఉంటుంటావు. ఆ నిన్ను పెళ్లి చేసుకుంటే మాత్రం నీ కింద పడి ఉండాలా? ప్రతి దానికి అలా చెయ్యి, ఇలా చెయ్యి, అది చెయ్యి, ఇది చెయ్యి అంటే నేను వింటా ఉండాలా? నా ఇష్టం వచ్చిన నేను చేస్తాను, నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు ఉండు, మెదలకుండా కుక్కిన పెయిన్లాగా ఇంట్లోనే ఉంటా ఉండు, అర్థమైందా అని మా ఫ్రెండ్ అంటా ఉంటున్నాడే. అసలు వాడికి ఎంత ధైర్యం అసలుకి. ఆ నేను అలా అనకూడదురా, మామూలుగా ఉండాలి ఇంట్లో, అసలుకి ప్రశాంతంగా బతకాలి అని చెప్పి వచ్చేసాను. పెళ్లికి లేట్ అవుతుంది, ఎంతసేపు రెడీ అవుతావు, త్వరగా రా వెళ్దాం.
ఆ అయిపోయింది రాజా, వచ్చేస్తున్నాను. ఇగో
అదెందుకే
ఈరోజు శనివారం, మనం నీచు తినం కదా, అందుకని ఇందులో తెచ్చుకొని రేపు తినొచ్చని.
కన్నా మళ్ళీ హ్యాండ్ బ్యాగ్ ఆర్డర్ పెట్టావా?
ఆ పెట్టాను.
మళ్ళీ ఫైవ్ థౌజండ్ రూపీస్ పెట్టి మళ్ళీ ఇంకొక కొత్త హ్యాండ్ బ్యాగ్ ఎందుకమ్మా ఇంత కాస్ట్లీ హ్యాండ్ బ్యాగ్ పెడుతున్నావు అసలు?
నీకు చెప్పే కదా పెట్టాను.
అయితే మాత్రం ఇంత ఎక్స్పెన్సివ్ హ్యాండ్ బ్యాగ్లు అవసరమా అమ్మ మనకి?
ఒకసారి నీ ఫోన్ ఇటు. నిన్న ఈ ఫోటో నువ్వు చాలాసేపు చూస్తూ ఉన్నావు కదా, ఇందులో నీకు ఆ అమ్మాయి వేసుకున్న హ్యాండ్ బ్యాగ్ నచ్చిందేమో అని చెప్పేసి నేను హ్యాండ్ బ్యాగ్ పెట్టాను కాదా? హ్యాండ్ బ్యాగ్ కాదా నువ్వు చూసింది?
హ్యాండ్ బ్యాగే బాగుంది, అదేగా పెట్టావు.
ఉమ్. రాజా, షాపింగ్ కి
అరే మా ఆవిడ అలా కాదురా, షాపింగ్ అది ఇది అని ఓ ఊరికే ఇసిగించదు. నేను ఎంత లక్కీనో తెలుసా నీకు?
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
కన్నా, కూర ఏం చేసినట్లేదేంటి లంచ్లోకి?
ఓ అవునా, మా ఆయన అలా కాదే, ఏం వండావు ఏంటి అని అడగరు. ఏమన్నా వండకపోయినా తనే వండేసుకొని వెళ్ళిపోతుంటాడు.
సరిపోయారు ఇద్దరూను.
అవసరమైతే ఈవినింగ్ షాపింగ్ కూడా తీసుకెళ్తాడు.
సాగుతుంది మీకు అలాగా.
నేను ఎంత లక్కీయో తెలుసా నీకు?
కన్నా టీ పెట్టమ్మా.
నా మనసు ఏం బాగాలేదు.
ఉహుం, సరేలే టీ పెట్టమ్మా.
పొద్దున్నుంచి బాధగా ఉన్నాను, ఏంటి ఏమైంది అని అడిగావా? టీ పెట్టు టీ పెట్టు అని అంటావు గాని.
అవునా, సరే అదే మాట్లాడుకుందాం, టీ పెట్టు తాగుతా మాట్లాడదాం.
నీ టీ తగలయ్యా, పొద్దున్నుంచి పదిసార్లు కుర్తాయినట్టు తాగావు, మళ్ళీ టీ పెట్టు టీ పెట్టు టీ పెట్టు అని నా ప్రాణాలు తీసేస్తున్నావు. అంతేగాని అసలు మనిషికి ఏమైంది ఏంటి ఎందుకు డల్గా ఉంది అని అడుగుదామని ఉందా అసలు నీకు?
సరే అన్నీ కనుక్కుంటాను, టీ పెట్టు తాగుతా మాట్లాడదాము మరి.
నీ టీ నువ్వు తగలయ్యా.
కన్నా మీ తాతల్లో ఎవరన్నా రాజులు ఉన్నారని,
ఆ? లేరు.
ఎవరన్నా ఎమ్మెల్యేనో మినిస్టర్ గానో చేశారా?
లేరే.
మీ చుట్టాల్లో బాగా క్లోజ్ ఎవరన్నా జడ్జిలు ఉన్నారా?
లేరబ్బా, ఎందుకు ఇవన్నీ అడుగుతున్నావు?
ఏం కదా మరి మాట్లాడితే నువ్వు నన్ను పట్టుకొని అద్దా ఇది చెయ్యి, ఆ, అక్కడుండు ఇక్కడుండు అని పెద్ద ఆర్డర్లు వేస్తారు లార్డ్ లాగా.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.